Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కళ్యాణ్కి అయితే పవర్ ఆఫ్ పట్టా రాద్దామని అందరినీ కూడా ఇక హాల్లో పెట్టి ఇక దానికి సంబంధించిన లాయర్ని తీసుకొని ఇంటికి వస్తాడు రాజ్. ఇక ఇంట్లో అందరూ కూడా రాజ్ ఆ విధంగా చేస్తూ ఉంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మరొక పక్క కళ్యాణ్ అయితే నాకు ఇష్టం లేదన్నయ్యా, ఎప్పటికైనా నువ్వు నీ ఎండీ స్థానంలోకి వస్తావు, అంత మాత్రాన ఈరోజు నాకు పవర్ ఆఫ్ పట్టా రాసి ఇవ్వవసరం లేదు అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటాడు. కానీ రాజ్ మాత్రం, కళ్యాణ్ ఎప్పుడుకో వస్తాను అని నువ్వు ఆశ పెట్టుకొని ఎదురు చూస్తున్నావేమో, కానీ ఎప్పటికీ రాలేనేమో అని నేను అనిపిస్తుంది. అందుకే నీ పేరున పవర్ ఆఫ్ పట్టా రాస్తున్నాను, కాదనకుండా జాగ్రత్తగా ఇక ఈ బాధ్యతల్ని సక్రమంగా చేస్తావని ఆశిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అపర్ణాదేవి మాత్రం చాలా బాధపడుతుంది. ఇంత ఘోరంగా ఈ ఇంటిని ఈ రకంగా అవ్వడానికి కారణం ఆ పైన పడుకున్న పసిబిడ్డ. ఆ పసిబిడ్డని ఇంటికి తీసుకొని వచ్చినప్పటి నుంచి ఇంట్లో అన్ని అపశకునాలే జరుగుతున్నాయి. దయచేసి ఇప్పటికైనా చెప్తున్నాను, ఆ బిడ్డని తీసుకుని వెళ్ళి తల్లికి అప్పచెప్తే బాగుంటుంది రాజ్ అని చెప్పి ఇక అపర్ణాదేవి అయితే ఫైనల్ వార్నింగ్ ఇస్తుంది. అపర్ణాదేవి, లేదు మమ్మీ, నేను నా బిడ్డని వదలను. నా మనసు నా ఒంట్లో ఊపిరి ఉన్నంత వరకు ఆ బాబుని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాడు నా బాబు, నా రక్తం పంచుకొని పుట్టిన బాబు అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా ఇక ఏం అనాలో సమాధానం ఏం అడగాలో కూడా అర్థం కాదు. ఇక వెంటనే కావ్య, ఏమండి ఇంతమందిని ఇంత ఇదిగా బాధ పెడుతూ చివరాఖరికి ఇక ఆ బాబు మీ బాబే అని చెప్పి చెప్తున్నారు. సరే మీ బాబే, కానీ ఆ తల్లి ఎవరో చెప్పండి. చెప్పకుండా ఎంతకాలం అండి ఇట్లాగా మీరు అదొక సస్పెన్స్ లాగా ఆ బాబు తల్లి గురించి చెప్పకుండా ఇంత చిత్రహింస ఎందుకు పెడుతున్నారు? ఆ బాబు గురించి డీటెయిల్స్ ఇప్పటికైనా చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే అప్పుడు అంటుంది ఇక స్వప్న, ఒసే పిచ్చిదానా, ఆ బాబు గురించి డీటెయిల్స్ ఎలా చెప్తారే? చెప్పడానికి నోరు రావాలి కదా. ఆ బిడ్డ గురించి ఎప్పటికీ రాజ్ నిజాలు చెప్పడు, ఎందుకంటే తప్పు చేశాడు కాబట్టి అని చెప్పి స్వప్న అంటుంది. ఇక ఇంట్లో అందరూ ఒక్కసారిగా స్వప్న అలా మాట్లాడేసరికి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి మీరందరికీ కూడా వింతగా అనిపిస్తుందా? ఏ తప్పు చేశాను, నాకు ఒక బాబు ఉన్నాడు అని చెప్పి ఇక మా కావ్య పెళ్లి రోజే రాజ్ తీసుకొచ్చినప్పుడే అందరూ షాక్ అయిపోయారు. మళ్ళా ఇంకొకసారి షాక్ అవుతారేంటి? కానీ మీరందరూ కూడా అనుకున్నట్టు నిజానికి ఈ బిడ్డ రాజు బిడ్డ కాదు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా స్వప్న ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి అడుగుతుంది. అవునమ్మమ్మ, నిజానికి ఈ బిడ్డ రాజ్ బిడ్డ కానే కాదు. ఏ రాజ్ నిజం ఇప్పటికీ కూడా చెప్పదలుచుకోలేదా అని చెప్పి అంటుంది ఇక స్వప్న. ఇక వెంటనే కావ్య, స్వప్నక్క ఏం మాట్లాడుతున్నావు, ఆ బిడ్డ గురించి నీకు తెలుసా అనగానే ఆ బిడ్డ గురించి తెలుసు, ఆ బిడ్డను కన్నా తల్లి గురించి తెలుసు. ఇంకా నువ్వు నా బిడ్డ నా బిడ్డ అని చెప్పి కుటుంబాన్ని అందరినీ కూడా నమ్మిస్తూ పోతూ ఉన్నావంటే ఏంటి అర్థం? ఇప్పటికీ కూడా చెప్పట్లేదంటే ఏంటి అర్థం? పోనీ నిజాన్ని నేను చెప్పాలా లేకపోతే నువ్వు చెప్తావా రాజ్ అంటే అంటుంది స్వప్న. ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా అసలు ఏం జరిగిందమ్మా స్వప్న, అసలు ఈ బిడ్డ గురించి నీకేం తెలుసు, ఈ బిడ్డ తల్లి గురించి నీకేం తెలుసు అని చెప్పి ఇక కంగారుగా అడుగుతుంది ఇందిరాదేవి. అపర్ణాదేవి కూడా ఇక స్వప్న ఏం చెప్తుందా అని చెప్పి అలానే వింటూ ఉంటారు కుటుంబ సభ్యులందరూ కూడా. మీరు అనుకున్నట్టు ఇక రాజ్ చాలా మంచివాడని, మంచికి మారుపేరని అందరూ అనుకున్నాం, నాతో సహా. కానీ ఈ రాజ్ చాలా చెడ్డవాడు. ఈ బిడ్డ తల్లిని అలాగే తండ్రిని ఇద్దరిని కూడా పొట్టను పెట్టుకున్నాడు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కావ్య ఒక్కసారిగా స్వప్నక్క అనగానే, అవును కావ్య, నువ్వు నమ్మలేకపోతున్నావేమో, నేను కూడా నమ్మలేదు, కానీ ఇదే పచ్చి నిజం. ఏ రాజ్, ఈ మాట నీ నోట్లో నుంచి చెప్పలేక ఇంతకాలం అలానే దాస్తూ వస్తూ ఉన్నావు కదా, చెప్పు. ఈ బిడ్డను తీసుకొని వచ్చావు కానీ నువ్వు ఏం చేసావు? ఆ బిడ్డ తల్లిదండ్రుల్ని దూరం చేసావు. ఆ సంగతి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతున్నావు. ఇక పవర్ ఆఫ్ పట్టాను కూడా నీ పేరు మీద ఉండకుండా మెల్లగా ఇక కళ్యాణ్ పేరుకి షిఫ్ట్ చేసావు. అంటే అర్థం ఏంటి? ఆ బిడ్డకి ఎలాంటి ఆస్తి దక్కకూడదు అంతేనే కదా నీ ప్లాన్ అని చెప్పి అంటుంది స్వప్న. స్వప్న అలా అనేసరికి రాజ్కి ఏం మాట్లాడాలో తెలియదు. తల దించుకొని అలా విధంగా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లావేంటి రాజ్, ఈ బిడ్డ నీ బిడ్డ, నీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ అని చెప్పి ఇంట్లో అందరి ముందు చాలా గట్టిగా చెప్పావు. ఇప్పుడు స్వప్న అడుగుతున్న దానికి సమాధానం చెప్పవేంటి? చెప్పు. ఈ ఇంట్లో ఈ బిడ్డ గురించి ఒక అతిథిలాగా సొంత తల్లిదండ్రుల్ని బంధాన్ని తెంచుకొని బ్రతుకుతానని చెప్పావు. ఇప్పుడు పవర్ ఆఫ్ పట్టాను కూడా కళ్యాణ్ పేరు మీద రాశావు. అంటే అర్థం ఏంటి? స్వప్న అన్నదానికి ఇప్పుడు నువ్వు నిజం చెప్పి తీరాల్సిందే. స్వప్న మాట్లాడుతున్న ప్రతి మాటకి సమాధానం చెప్పాల్సిందే అని చెప్పి అపర్ణాదేవి గట్టిగా అరుస్తుంది. ఏంటి రాజ్, ఏంటి గొంతు మూగపోయిందా? ఈ ఎప్పటికీ తెలియకూడదు అనుకునే నిజాన్ని నాకెలా తెలిసిపోయిందా అని చెప్పి కంగు తిన్నావా? ఆ బిడ్డ ఎవరో కాదు, ఆ బిడ్డ ఫ్రెండ్, ఆ బిడ్డ తల్లి నా ఫ్రెండు, నా చిన్నప్పటి క్లాస్మేటు. ఇక ఆ బిడ్డ తల్లి వెన్నెల అనగానే ఇక కావ్యకి అలాగే ఇక అక్కడే ఉన్న కళ్యాణ్కి ఇద్దరికీ అర్థమైపోతుంది. అంటే రాజ్ చేసి చెప్పిన అమ్మాయి వెన్నెల స్వప్న ఫ్రెండ్ వెన్నెల అన్నమాట అని చెప్పి కావ్య అప్పటి వరకు స్వప్న మాటల్ని ఇక ఎంతో కొంత నమ్మకుండా ఉంటుంది. కానీ ఎప్పుడైతే వెన్నెల అని చెప్పి అంటుందో ఒక్కసారిగా కావ్య కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. ఇక నిజంగానే రాజ్ ఇక ఈయన ఆ వెన్నెల అనే అమ్మాయిని అలాగే వాళ్ళ హస్బెండ్ని ఇద్దరిని కూడా ఇక చంపేసి ఈ బాబుని తీసుకొని వచ్చారా, అసలు స్వప్నక్క ఏం మాట్లాడుతున్నావక్క అని చెప్పి వెంటనే ఏం మాట్లాడుతున్నావు, ఆయన ఎలాంటి వారో నాకు తెలుసు, ఆ బిడ్డకి తండ్రినై చెప్తున్నారు తప్పించి ఆ బిడ్డ తల్లిదండ్రుల్ని ఆయన ఏమి చేసుండ్రు అని చెప్పి అనగానే, అవును కావ్య, అమాయకంగా ఉన్న వాళ్ళకి అమాయకంగానే ఆలోచనలు వస్తాయి, కానీ నిజానికి నిప్పు లాంటి నిజాన్ని ఎంతకాలం దాచగలను చెప్పు. నేను పొద్దున్నే నా ఫ్రెండ్తో మాట్లాడాను, నా ఫ్రెండు ఇక వెన్నెల గురించి నాకు మొత్తం చెప్పింది. ఈరోజు తను చనిపోయి 12వ రోజు నాకు ఫోన్ చేసి రమ్మంటుంది. నేను ఒక్కసారిగా షాక్ అయిపోయాను. నా ఫ్రెండ్ చనిపోవడం ఏంటి, నా ఫ్రెండ్కి ఇక ఎవరు కారణం చనిపోవడానికి అని చెప్పి నేను డీటెయిల్స్ అన్నీ కూడా ఇక నేను అడిగితే మొత్తం కథ వివరించారు. ఇక ఇదిగో ఈ కొండంత సాక్ష్యాన్ని ఇక నేను మా ఫ్రెండ్ చూపించిన ఫొటోస్లో కూడా చూశాను. నా ఫ్రెండ్ కొడుకు ఈ బాబు అని చెప్పి ఇక వెంటనే ఫోటోని అలా ఫ్రెండ్ ఎత్తుకున్న ఫోటోని అందరికీ కూడా చూపిస్తుంది. చూపించగానే ఇక అందరూ కూడా స్వప్న మాటల్ని నమ్ముతారు. స్వప్న నిజమే చెప్తుంది. నిజానికి రాజ్ ఇంత ఘోరాది ఘోరంగా ఆ బిడ్డ తల్లిదండ్రుల్ని చంపేసి ఇక ఏమీ తెలియనట్టుగా ఆ బిడ్డను తీసుకొని వచ్చి చాలా మంచిగా పెంచుకుంటున్నట్టుగా నటిస్తున్నాడని ఇంట్లో అందరూ కూడా ఇక రాజ్ మీద చాలా అనుమానం పడతారు. ఇక వెంటనే రుద్రాని స్టార్ట్ చేస్తుంది. వాహా, చాలా బాగుంది వదిన. నిజానికి రాజ్ విషయంలో ఇక వేరొక అమ్మాయిని ఒకవేళ కావ్య అంటే ఇష్టం లేదు కాబట్టి మొట్టమొదటి నుంచి వేరొక అమ్మాయిని నిజంగా సిన్సియర్గా ప్రేమించాడేమో, అందుకే ఇక బిడ్డ తల్లిని చేశాడేమో, రేపో మాపో ఇక బిడ్డ తల్లిని తీసుకొని వచ్చి ఇక కావ్యకి డైవర్స్ ఇస్తాడేమో అని చెప్పి అనుకున్నాను. కానీ నేను న్యాయంగా ఆలోచించాను. రాజు లాంటి వాడు ఇక ఇలాంటి తప్పు చేసినా కూడా అది ఒప్పుగా మారుస్తాడేమో అని అనుకున్నా. కానీ నిజానికి ఎవ్వరూ చేయనంత ఘోరాది ఘోరం పని చేశాడు వదిన నీ పుత్రరత్నం. ఇక రాజ్ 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 అని చెప్పి ఇంట్లో అందరూ కలిసి నెత్తి మీద ఎక్కించుకున్నందుకు చాలా పెద్ద కిరీటం పెట్టావు రాజ్. ఆ పసిబిడ్డని ఇక ఇంట్లో ఎంతో ప్రేమగా చూస్తున్నావంటే ఏంటా అనుకున్నాను. ఆ పసిబిడ్డకి తల్లిదండ్రుల్ని దూరం చేసి ఆ బిడ్డని ఇక నీ గుండెల మీద హత్తుకుంటున్నావు అంటే నువ్వు ఏం చేశావు చెప్పు అని చెప్పి ఇక రుద్రాని కూడా నిలదీస్తుంది అదే అదునుగా.
ఇక దానిలక్ష్మి కూడా వెంటనే కూడా అసలు నిజానికి నా కొడుకు కళ్యాణ్ అంటే కంటే కూడా రాజు అంటే నాకు చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమ, వాడు తప్పు చేయడని నేను ఎంతగానో నమ్మాను. కానీ ఈరోజు రాజుని చూస్తుంటేనే చాలా ఘోరంగా అనిపిస్తుంది, నిజానికి భయం అనిపిస్తుంది. ఆ పసిబిడ్డ తల్లిదండ్రుల్ని ఎందుకు రాజ్ పొట్టను పెట్టుకున్నావు, ఆ బిడ్డకి తల్లిదండ్రులు లేకుండా ఎందుకు చేశావు అని చెప్పి దానిలక్ష్మి ఒకవైపు ప్రశ్నిస్తుంటుంది. ఇక అపర్ణాదేవి అలా అందరూ ప్రశ్నిస్తూ ఉంటే అపర్ణాదేవికి ఇక సమాధానం ఏమి చెప్తాడోనని ఇక ఏ రకంగా ఆ బిడ్డ తల్లిదండ్రుల్ని తీసుకురాగలమని ఒక్కసారిగా కుప్పకూలిపోయి, ఎంత పనిచేసావురా, చిన్నప్పటి నుంచి నేను అల్లారు ముద్దుగా పెంచిన నిన్ను ఈరోజు ఇంతమందిగా నిన్ను దోషిగా ఇక అడుగుతూ ఉంటే సమాధానం చెప్పకుండా రాయిలాగా ఉంటున్నావేంటి, ఇప్పటికైనా నిజం చెప్పు, ఆ పిల్లాడు తల్లిదండ్రుల్ని ఏం చేశావు, అసలు నువ్వు ఏం చేస్తూ ఉన్నావురా, ఇప్పటి వరకు మాకు తెలియని నిజాలు ఇంకా ఎన్నున్నాయి నీ జీవితంలో అని చెప్పి ఇక కాలర్ పట్టుకొని ఇక గట్టిగా అడుగుతుంది అపర్ణ. ఇక వెంటనే కావ్య అయితే కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని, ఏంటండి ఇదంతా, నిజానికి మీరు వేరొక బిడ్డను తీసుకొచ్చి మీ బిడ్డ అని చెప్పిన రోజు కూడా నాకు గుండె పగలలేదు, కానీ ఈరోజు నిజంగా గుండె పగిలినంత పని అవుతుంది. ఆ పసిబిడ్డ తల్లిదండ్రుల్ని మీరు ఏదో చేయడం ఏంటండి, అసలు విషయం ఇప్పటికైనా చెప్పండి, దయచేసి చెప్పండి అని చెప్పి గట్టిగా అడుగుతుంది. ఇక రాజ్ వెంటనే కూడా కళ్ళు నిండుగా నీళ్లు పెట్టుకొని ఏమీ చెప్పడానికి లేదు, స్వప్న చెప్పిందే నిజం, స్వప్న ప్రతి మాట నిజమే చెప్పింది. అవును, ఈ బిడ్డ తల్లిదండ్రుల్ని ఇక నేనే చంపేశాను, నా చేతులారానే ఇక ఆ బిడ్డ తల్లిదండ్రుల్ని తీసుకుని దేవుడి దగ్గరికి పంపించేశాను. అంతా కూడా నేను చేసిన తప్పే, నా తప్పిదం మూలంగానే వాడికి తల్లిదండ్రుల్ని దూరం చేసేసాను అని చెప్పి ఇక బాగా ఇక కిందకి కూర్చొని బోరుమని ఏడుస్తాడు రాజ్. ఇక వెంటనే కూడా అందరూ కూడా రాజ్ మాట్లాడుతున్న మాటలకి ఏడుస్తున్న ఎమోషనల్కి అందరూ కూడా షాక్ అయిపోతారు. కానీ స్వప్న చెప్పినట్టుగా నేను కావాలని కక్ష కట్టుకొని ఆ పసిబిడ్డ తల్లిదండ్రుల్ని చంపలేదు. కానీ ఆ పసిబిడ్డ తండ్రి ఎవరో తెలుసా మమ్మీ? మన ఇంట్లో నాతో పాటు సమానంగా పెరిగిన నా ఫ్రెండు ధీరజ్. వాడు నేనంటే వాడికి చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి వాడన్నా నాకు చాలా ఇష్టం. మా ఇద్దరికి నువ్వు ఒకే కంచంలో అన్నం కూడా తినిపించేదానివి. అలాంటి ధీరజ్ కొడుకమ్మ వీడు. అలాంటి ధీరజ్ని ఈరోజు నా చేతులతో నేనే పొట్టను పెట్టుకున్నాను అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు.
ఇక అపర్ణకి ఏమీ అర్థం కాదు. ఒరేయ్ రాజ్, ఏం జరిగిందిరా? ఏం జరిగిందో అర్థం అయ్యేలాగా చెప్పు. అసలు నువ్వు ధీరజ్ని చంపడం ఏంట్రా? ధీరజ్ అంటే నీకు పంచ ప్రాణాలు, వాడికి నువ్వంటే పంచ ప్రాణాలు. అలాంటి మీ ఇద్దరూ ఒకరి కోసం ఒకరు ఇద్దరు స్నేహితుల్లాగా మంచిగా ఉండే మీరు ఈరోజు నువ్వు ధీరజ్ కొడుకుని నీ కొడుకుగా తెచ్చుకొని ధీరజ్ని నీ చేతులతో చంపడం ఏంటి? ఇదంతా వింటుంటే నాకు ఏమీ అర్థం కావట్లేదు, తల తిరిగిపోతుంది, చెప్పు అని చెప్పి ఇక బాధగా అడుగుతూ ఉంటుంది అపర్ణ. ఇక అప్పుడు చెప్తాడు రాజ్, ఇక ధీరజ్ విషయంలో నేను ధీరజ్ అలాగే ఇక ధీరజ్ వాళ్ళ వైఫ్ వెన్నెల, ఇక వాళ్ళిద్దరికీ కూడా ఇక ఒకరి మీద ఒకరికి చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ కూడా చాలా మంచిగా చాలా రోజుల నుంచి ప్రేమించుకుంటున్నారని నాకు ధీరజ్ చెప్పాడు. కానీ ఇక వెన్నెల వాళ్ళ అమ్మా నాన్న ఒప్పుకోవటం లేదురా, ఖచ్చితంగా నాకు నువ్వు హెల్ప్ కావాలి అని చెప్పి అడిగేసరికి ఇక నేను వాళ్ళిద్దరికీ నేనే వెళ్ళి పెళ్లి చేశాను. వాళ్ళిద్దరికీ ఇక మంచిగా పెళ్లి చేసి ఇక వాళ్ళిద్దరికీ ఒక హౌస్ తీసి వాళ్ళిద్దరికీ కొంత డబ్బు కూడా ఇచ్చాను. ధీరజ్ ఇక వెన్నెల ఇద్దరు కూడా చాలా సంతోషంగా వాళ్ళు ఇక ఆఫీసుల్లో జాయిన్ అయ్యి వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఇక ఇంతలోనే వెన్నెల ఇక నెల తప్పడం, ఇక అలాగే ఇక బాబుకి జన్మనివ్వడం, ఇదంతా కూడా ఒక సంవత్సరంలో జరిగిపోయింది మమ్మీ అని చెప్పి అంటాడు. ఇక వాళ్ళు ఎంతో సవ్యంగా ఎంతో చక్కగా వాళ్ళ జీవితం వెళ్తూ ఉంటే ఒక్కసారిగా ఉన్న పలంగా ఇక వెన్నెల వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇక ధీరజ్ వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నందుకు ధీరజ్ని అలాగే ఇక వెన్నెలని ఇద్దరిని కూడా ఇక ఏదైనా చెయ్యాలని నిశ్చయించుకున్నారు. ఇక వెంటనే కూడా ఆ సంగతి నాకు తెలిసింది. తెలిసిన వెంటనే కూడా నేను వెళ్ళాను. వెళ్ళి ఇక వాళ్ళకి నచ్చజెప్పి వెన్నెల గురించి ధీరజ్ గురించి ఇక మీరు భయపడినవసరం లేదు, నా ఫ్రెండ్ ధీరజ్ చాలా మంచి వ్యక్తి, నా ఫ్రెండు చాలా మంచిగా మీ కూతుర్ని చూసుకుంటాడు అని చెప్పి నేను ఇక మంచిగా వాళ్ళని సెట్ చేయడానికి వెళ్ళాను. కానీ వాళ్ళు వెన్నెల వాళ్ళ తల్లిదండ్రులు నా మాట వినలేదు. నా కూతుర్ని మా ఇంటికి పంపించేసే, లేదంటే నీ ఫ్రెండ్ని చంపేస్తాము అని చెప్పి నాకు బెదిరించారు. కానీ నాకు చాలా కోపం వచ్చింది మమ్మీ. ఇక పెళ్ళైపోయి ఒక బిడ్డ తల్లి అయినా కూడా ఇంకా మీ పట్టింపులేంటని నేను ఎదిరించాను. ఎదిరించేసరికి వాళ్ళు నా మీద అటాక్ చేశారు. కానీ ఇక ధీరజ్ ఊరుకోలేదు. వాళ్ళతో తగాదాకి దిగి ఇక వాళ్ళతో పాటు కొట్లాట్లయ్యి ఇక వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు మా మీదకి వచ్చారు. ఇక ఆ గొడవలో అనుకోకుండా ఇక నన్ను వాళ్ళు ఇక కత్తితో పొడవపోతే ధీరజ్ వచ్చి అడ్డుకొని ఇక వాడి ప్రాణాలని నా ప్రాణాలతో ఇక అడ్డుపడ్డాడు. ఇక అదంతా చూసినా ఇక వెన్నెల కూడా చాలా చాలా కుమిలిపోతూ ఇక తనకు తానే నా భర్త లేకపోతే నేను కూడా చనిపోతాను అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక డోర్ లాక్ చేసుకొని తను కూడా ఇక చనిపోయే ప్రయత్నం చేసింది. ఇక ఆ బిడ్డకు కూడా చాలా దెబ్బలు తగిలాయి. ఇక వెన్నెల అయితే ఇక ఏమైపోయిందో నాకు తెలీదు. ఇక ఆ బిడ్డ గురించి ఇక పట్టుకొని నేను ప్రాణాల్ని కాపాడుకుంటూ ఇక ఊరు బయట చివరికి వచ్చేసాను. వాడు రక్తం మడుగులతో నాకు ఒకటే మాట చెప్పాడు, అరే రాజ్, నా బిడ్డ నీ కొడుకుగా పెరగాలి, నా బిడ్డని నీ చేతిలో పెడుతున్నాను అని చెప్పి ఇక వాడు కన్ను మూశాడు. మా బిడ్డకు కూడా చాలా దెబ్బలు తగిలాయి. నా రక్తాన్నిచ్చి వాడిని బతికించుకున్నాను. వాడు నా కొడుకే, నా ఫ్రెండ్ కొడుకైనా నా కొడుకైనా ఒక్కటే. ధీరజు నాకు చాలా వరకు చిన్నప్పటి నుంచి నా ప్రాణాలకి అడ్డుపెట్టి వాడు ప్రాణాలని ఎన్నోసార్లు నా ప్రాణం గురించి ఎదురుపెట్టాడు. చివరాఖరికి ఇక వాడు బిడ్డని జన్మనిచ్చి కూడా వాడి బిడ్డ ఉన్నాడని కూడా చూసుకోకుండా నా ప్రాణాలని కాపాడిన నా ధీరజ్ కొడుకే వీడు అని చెప్పి అంటాడు. ఇక వెంటనే మరి నువ్వు నీ ప్రాణాల్ని కాపాడడానికి ఇక ధీరజ్ వచ్చాడు సరే, మరి వెన్నెల పరిస్థితి ఏంటి అని చెప్పి స్వప్న అడుగుతుంది. ఇక స్వప్న గురించి స్వప్నకి ఇక ఇంటి కుటుంబ సభ్యులందరికీ కూడా విషయం చెప్తాడు. ఇక తను ఈ మధ్య కాలం వరకు తన మనసులో ఎక్కడ వెన్నెలా ఉందా అని చెప్పి ఇక నేను వెతకని ఊరు లేదు, వెతకని సందు లేదు, కానీ వెన్నెల ఇక కనిపించలేదు. చివరాఖరికి వెన్నెల గురించి చాలా చోట్ల అడిగి అడిగి చూస్తూ వచ్చాను. ఇక వెన్నెల లేదని ఈ మధ్య కాలంలోనే చనిపోయిందని విషయం తెలుసుకున్నాను. ఇక వీడిని ఇక ఏ రోజైనా వెన్నెలకి దగ్గర చేద్దామని మొన్నటి వరకు అనుకున్నాను. ఎప్పుడైతే ఇక వెన్నెల లేదని తెలుసుకున్నానో ఈ బిడ్డని నా దగ్గరికి తెచ్చుకున్నాను. ఇదే జరిగింది మమ్మీ. ఈ విషయం ఒక్కటే మీ దగ్గర దాచిపెట్టాను. ఇక నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఏం చేశాను, ఎలా బ్రతికాను, ఎలా ఉన్నానో అంతా మీకు తెలుసు. కానీ నా జీవితంలో తెలియని విషయాలు మీ కళ్ళ ముందు కట్టినట్టు చెప్పాను. ఇదే మమ్మీ జరిగింది. కానీ నా మూలంగా నా ఫ్రెండు చనిపోయాడు. అందుకే ఈ బిడ్డని నా బిడ్డగా పెంచుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పి అనగానే, మరి ఈ విషయం వెంటనే చెప్పొచ్చు కదరా రాజ్, అందరి ముందు ఒక దోషిలాగా నుంచుని ఈ రోజుకి ప్రతి ఒక్కరు నిన్ను హేళనగా చేసి నువ్వు చెడ్డవాడివని కాకుల్లాగా పొడుస్తుంటే ఒక్క మాట కూడా చెప్పవెందుకురా అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. ఇందిరాదేవి అడిగిన మాటలకి, నానమ్మ వాడు నా రక్తం పంచుకున్న బిడ్డ అంటేనే మీకు నచ్చలేదు, వాణ్ణి ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి పంపించమని అడిగారు. అదే నా ఫ్రెండుకు పుట్టిన బిడ్డ అంటే మీరు ఒప్పుకునే వాళ్ళ ఏదో రోజు అనాథ శరణాలయంలో జాయించమని ఇదిగో అత్త అడిగేది. అప్పుడు దానికి సమాధానంగా ఇంట్లో ఎన్నో గొడవలు జరిగేవి అని చెప్పి ఇక బాగా బాధపడుతూ చివరాఖరికి వాడు నా గురించి వాడి ప్రాణాలని పణంగా పెట్టాడు కాబట్టి వాడి జీవితాంతం కూడా వాడి బిడ్డ నా బిడ్డగానే పెరుగుతాడు మమ్మీ. ఈ బిడ్డ గురించి నేను ఇక మిమ్మల్ని అందరినీ కూడా వదులుకుంటున్నాను అంటే ఆ బిడ్డకి నేను న్యాయం చెయ్యాలని అని చెప్పి ఇక రాజ్ అయితే జరిగిన విషయాన్నంతా కూడా చెప్తాడు. ఇక వెంటనే స్వప్న, అవును రాజ్, నాకు కూడా ఈ విషయం తెలుసు, కానీ ఈ విషయాన్ని నోటితోనే చెప్పించాలని అనుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి నా ఫ్రెండ్ అయినా వెన్నెల బ్రతికలేదు, వెన్నెలను తీసుకొని వచ్చి ఈ నిజమంతా చెప్పించలేను. అలా అని చెప్పి ఇక ధీరజ్ గురించి చెప్పించలేను. ఎంత చెప్పినా నువ్వే చెప్పాలి. కానీ నలుగురు కూడా నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. ఇటు ధీరజ్ని నువ్వే చంపావని, ఇటు వెన్నెలని నువ్వే కావాలని తన మనసుకి గాయం కలిగేలాగా చేసి తనని కూడా నువ్వే పొట్టను పెట్టుకున్నావని, ఇక వెన్నెల ఊర్లో వాళ్ళందరూ కూడా ఇక నీ మీద లేనిపోనివన్నీ పుట్టించారు రాజ్. ఈ విషయంలో నిన్ను ఏ విధంగా చేసి కాపాడాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే వెన్నెల వాళ్ళ తల్లిదండ్రులు నీ మీద చాలా కోపంతో ఉన్నారని తెలిసింది. తన కూతురికి ధీరకిచ్చి పెళ్లి చేసి ఇప్పుడు తన కూతురు లేక ఇటు ఇక మనవడు లేక ఇటు అల్లుడు లేక వాళ్ళు నీ మీద చాలా కక్ష పెంచుకున్నారని తెలుస్తుంది అని చెప్పి ఇక స్వప్న చెప్తుంది. స్వప్న చెప్పిన మాటలకి ఇక రాజు అయితే, లేదు స్వప్న, ఆ బిడ్డకి ఇక ఎవరు లేకపోయినా నేను ఉన్నాను, నా బిడ్డ అని చెప్పి నేను పెంచుకుంటున్నాను. వాడికి ఏ లోటు చేయకుండా వాడికి తల్లి అయినా తండ్రి అయినా నేనే చూసుకుంటాను అని చెప్పి ఇక అంటాడు. ఇక వెంటనే సుభాష్ అలాగే ఇక అక్కడే ఉన్న అపర్ణాదేవి ఇద్దరు కూడా చాలా ఎమోషనల్గా, ఒరే రాజ్, నిన్ను చూస్తుంటే నాకు నా మనసుకే సిగ్గనిపిస్తుంది. నువ్వు నా కన్న కొడుకువి, నువ్వు ఏ రోజు తప్పు చేయలేదు, తప్పు చేయవు. అయినా కూడా నిన్ను నేను అనుమానించాను. ఇక అనుమానించి చివరాఖరికి నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపో రాజ్ అనే వరకు అన్నాను. నన్ను క్షమించరా, ఈ బిడ్డ ధీరజ్ కొడుకని నాకు తెలీదు. ఈ బిడ్డ ఇక నీకు కొడుకేంట్రా, వీడు నా మనవడు, వీడు నా పెద్ద బిడ్డ కొడుకు, ధీరజ్ కొడుకు. వీడు లేకపోతే, వీడి తండ్రి లేకపోతే ఈరోజు నువ్వు లేవు. నిజంగా నా కన్న పేగే ఇక లేకుండా అయిపోయేది. అలాంటి ఇక వీడి తండ్రి గురించి వీడు నా జీవితంలో ఎప్పుడు కూడా నా మనవడే, వీడే నా మొట్టమొదటి మనవడు వీడే అని చెప్పి ఎమోషనల్ అయిపోయి దగ్గరకు తీసుకుంటుంది ఇక అపర్ణ.
ఇక కావ్య చాలా బాధపడుతుంది. రాజ్ చెప్పిన విషయాలన్నీ కూడా చాలా ఎమోషనల్ అయిపోతుంది. కానీ కావ్యకి మాత్రం మనసులో రాజ్ ఇక తన కన్న కొడుకు అని చెప్పి ఒక్క ముక్క కూడా చెప్పకుండా ఇంతకాలం ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టాడని చాలా బాధపడుతుంది. ఇక వెంటనే కూడా పై రూమ్లోకి వెళ్తుంది. బిడ్డ తల్లి గురించి ఇక విషయం తెలుసుకుంటుంది కాబట్టి నేను ఇంట్లో నుంచి ఇక వెళ్ళిపోవాలి, ఆయన జీవితంలో నా మీద ప్రేమ లేదని చాలాసార్లు చెప్పారు, ఇప్పుడు కూడా చెప్పగానే చెప్పారు. ఈ బిడ్డని జీవితాంతం తల్లైనా తండ్రైనా నేనే అని చెప్పి అంటున్నారంటే ఇక నా గురించి ఆయన మనసులో ఎలాంటి ప్రేమ లేదు అని చెప్పి కావ్య అయితే ఇక వెంటనే రాజ్ గురించి అందరి ముందు నిరూపణ అవడం వల్ల తన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక కావ్య ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం కోసం, అత్తయ్య గారు మీ అబ్బాయి ఎలాంటి తప్పు చేయలేదు, మీ అబ్బాయి ఇక చాలా మంచి విషయమే చేశారు. ఈ బిడ్డకి తల్లిగా గాను తండ్రిగా గాను ఇక ప్రేమను అందించడం కోసం ఇంట్లో అందరికీ కూడా అబద్ధం చెప్పారని తేలిపోయింది. అలా అని చెప్పి నన్ను ఆయన ఏ రోజు కూడా భారీగా స్వీకరించలేరు. ఇక మీ అందరికీ కూడా తెలియని విషయం ఒకటి ఉంది. ఆయన నన్ను ఇక నా పెళ్లి రోజునే, మా ఇద్దరి పెళ్లి రోజునే ఆ బిడ్డని తీసుకొచ్చి ఇక అందరికీ కూడా ఇక బిడ్డ గురించి చెప్పేసరికి అసలు విషయం మీరు అందరూ కూడా మర్చిపోతున్నారు. నిజానికి ఆయనకి నా మీద ఎలాంటి ప్రేమ లేదు. ఆయన నాకు డైవర్స్ ఇవ్వాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. నేను కూడా ఆయనకి ఇద్దామనే అనుకుంటున్నాను. ఇక నాకు ఆయనకి ఈ రోజుతో రుణం చెల్లిపోయింది. ఆ బిడ్డ తండ్రిగా ఆయన చాలా ప్రేమగా పెంచుకుంటారు. ఇక ఆయన జీవితంలో నేను ఉండినా ఉండకపోయినా పెద్ద తేడా ఏమీ ఉండదు. ఇక నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి అందరి ముందు ఇక కావ్య అయితే చెప్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే కళావతి అని చెప్పి అంటాడు. వెంటనే చాలా సీరియస్గా చూస్తుంది. ఏంటి కళావతి, నిజంగా ఇంట్లో అందరూ కూడా నన్ను ఒక దోషిగా చూసి చివరాఖరికి నేను తప్పు చేశానని నిర్ధారణ చేసుకున్నారు. కానీ నువ్వు మాత్రం నేను తప్పు చేయలేదని బలంగా నమ్మావు. నువ్వు నేను తప్పు చేయలేదని ఇక ఆ బిడ్డ తల్లి ఆ బిడ్డని ఎంతో ప్రేమగా చూసుకొని ఒక తల్లి కంటే ఎక్కువగా చూసుకున్నావు. అలాంటి నువ్వు ఈరోజు నన్ను వదిలి వెళ్ళిపోదామని అనుకుంటున్నావా అనగానే వెంటనే ఇందిరాదేవి, అవునురా, ఏ మొహం పెట్టుకొని కావ్య ఇక్కడ ఉండాలి? ఆ బిడ్డకి తల్లిగా తండ్రిగా ఇంట్లో అందరం చూసుకుంటాం. ఆ బిడ్డకి ఎవరు ఏ లోటు లేకుండా చూసుకుంటారు. కానీ నువ్వు చేసేది ఏమన్నా బాగుందా? నువ్వు కావ్యని ఏ రోజుకైనా వదిలేస్తాను అని దీంట్లోనే నువ్వు ఉంటున్నావు. ఈరోజు ధీరజ్ బిడ్డని తీసుకొని వచ్చి జీవితాంతం నీ గుండెల్లో పెంచుకొని ఇక పెద్దవాడిని చేస్తానని అంటున్నావు. మరి నిన్ను నమ్ముకొని వచ్చి నీ చేత మూడు ముళ్ళు కట్టించుకున్న కావ్య గురించి ఎందుకురా ఎప్పుడు కూడా నాకు కావ్య భార్య కాలేదు, కావ్యని నేను ఇష్టపడట్లేదని ఎన్నోసార్లు నువ్వు కావ్య మనసుని పాడు చేశావు. మరి కళావతి నీతో ఎలా ఉంటుంది? అందుకే తన పుట్టింటికి తను వెళ్ళిపోతుంది అని చెప్పి ఇందిరాదేవి కూడా అంటుంది. నానమ్మ, నువ్వు కూడా నన్ను ఇక అపార్థం చేసుకున్నావా? కళావతి మీద ప్రేమ లేకుండానే కళావతి వాళ్ళ బావతో క్లోజ్గా ఉంటే నేను బాధపడ్డానా? లేదంటే తను ఎక్కడికి వెళ్తే అక్కడ వెనక పెట్టుకొని వెళ్ళానా? నిజానికి నేను నా పెళ్లి రోజు అందరి ముందు కళావతి గురించి నా గురించి అందరికీ విషయం చెప్పి తనని నేను ఇక నా భార్యగా స్వీకరిస్తున్నానని అందరి ముందు ప్రపోజ్ చేసి తన చేతికి ఇక వెడ్డింగ్ రింగు పెడదామనుకున్నాను. కానీ ఇక అనుకోకుండా వెన్నెల చనిపోవడం, వెన్నెల బిడ్డని తీసుకొని రావటం ఇదంతా జరిగిపోయింది. ఇక నేను నా ఫ్రెండ్ వాళ్ళ బిడ్డని తీసుకొని వచ్చి కావ్యని ఇక నా బిడ్డగా చూసుకో అంటే ఏ రకంగా చూసుకుంటుంది? తనకి కొన్ని ఆశలు ఉంటాయని నా మనసులో ఉన్న ప్రేమని నేను చంపుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు నా మనసుకి అర్థమైంది, కళావతి నేను అనుకున్న మాటలకు కానీ నేను చేసే విషయాలకు కానీ తనకి పూర్తిగా నమ్మకం ఉంటుంది, నా మీద పూర్తి ప్రేమ ఉంటుంది. ఈరోజు ఈ బిడ్డని కనకపోయినా కన్న తల్లిలాగా చూసుకుంటుందని నాకు అర్థమైంది. అందుకే ఈరోజు నా మనసులో ఉన్న ప్రేమని బయట పెడుతున్నాను. కళావతి, నేను నిన్ను ఎంతగానో ఇష్టపడుతున్నాను, నా ప్రేమని స్వీకరిస్తావని అనుకుంటున్నాను, ఈ బిడ్డకి తల్లి అవుతావని అనుకుంటున్నాను అని చెప్పి ఇక రెండు చేతులు పట్టుకొని కావ్యకి ఇక దగ్గరికి చెప్పి ఈ బిడ్డని తీసుకొని ఇక చేతిలో పెడతాడు. ఇక కావ్య ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. కళ్ళు వెంట నీళ్ళని కార్చుకొని, ఏమండి మీరు ఈ బిడ్డని నా బిడ్డగా నా చేతిలో పెట్టారా అని చెప్పి ఏడుస్తుంది. ఇక వెంటనే, ఏమండి మీరు లేకపోతే నేను ఉండలేనండి, అందుకే నేను కూడా మీరు మీ మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టాలని నేను మీ గురించి దూరం వెళ్ళిపోతున్నట్టు డైవర్స్ నాటకాలు ఆడాను తప్పించి నిజానికి మీ లేకపోతే నేను ఉండలేను. కానీ ఇక మీ అంతట మీరే ఈ బిడ్డకి తల్లిని చేస్తున్నారంటే ఇక నేను ఎక్కడికి వెళ్తానండి? మీరు నేను ఈ బిడ్డ జీవితాంతం కలిసే ఉంటాము అని చెప్పి ఇక వెంటనే ఆ బిడ్డని దగ్గరకు తీసుకుంటుంది. ఇక వెంటనే అపర్ణాదేవి ఆ బిడ్డని దగ్గరకు తీసుకొని, అమ్మ కావ్య, ఈ బిడ్డకి నువ్వు కనకపోయినా తల్లివే, కనకపోయినా రాజు తండ్రే, కానీ ఈ బిడ్డ ఇక ఇంటికి వారసుడే. కానీ మీ ఇద్దరు కూడా ఇక నుంచి మంచిగా ఇక భార్యాభర్తల బంధాన్ని ఆస్వాదిస్తూ చక్కగా కాపురం చేసుకొని పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి. ఈ బిడ్డకి తల్లిదండ్రులు లేని లోటు లేకుండా మనం పెంచుకోవాలి, అంతే. అంతకు మించి మనం ఏమీ చేయకూడదు. ఎందుకంటే ఇక ఈ బిడ్డకి ఇక తల్లి తండ్రి లేని లోటే కాదు, ఈ ఇంటి వారసత్వాన్ని కూడా ఇస్తున్నాం కాబట్టి ఇక ఈ బిడ్డకి అన్యాయం జరగనట్టే అని చెప్పి ఇక అపర్ణాదేవి అయితే రాజ్ని కావ్యని ఒక్కటి చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.